డీజీని పల్నాడు ఎస్పీని గుంటూరు ఎస్పీని విధుల నుంచి తొలగించాలి వాళ్ళు దొంగ ఓట్లు వేస్తారు నిన్న ప్రధాని సభలో నిర్లక్ష్యం వివరించారంటూ ఇందాక ఎన్డీఏ కుటుంబ సభ్యులు సీఈఓ కలిసి ఫిర్యాదు చేశారు నేను సభ గురించి చెప్పాను కదా అక్కడ ఎవరు మీరు చూశారు రాష్ట్రం మొత్తం సహజంగా ఉంటుంది ఎన్నికల సమయంలో వీళ్ళు ఏం ఏం చెప్తారో చూద్దామనే చూసింటారు ఐ థింక్ టీవీలో చూసే ఉంటారు సభ ఏం మాట్లాడుతున్నారు అనేది ఆ సభలో వైఫల్యం ఎక్కడ కనపడలేదో చెప్పండి మొత్తం సభలో ఒకటి రెండవది ఎవరిదైనా పార్టీ సొంత సభల్లో పోలీసుల రోల్ ఎంత ఉంటుంది ఒక స్ట్రైకో సమ్మెలాంటి చేస్తున్నో ఆగ్రహంతో ఎవరైనా వస్తుంటే ఆపడానికి ఎక్కువ పోలీసులు బలానికో ఇది బల ప్రదర్శనో ఇది చేయడానికి అవకాశం ఉంటుంది నీ కార్యకర్తలు నీ అభిమానులు మీరందరూ కలిసి పెట్టుకునే సభలో వీలైనంత వరకు ఫెసిలిటేట్ చేయడానికి ఉంటారు తప్ప మొత్తం కోటగోడలా కట్టుకుని ఉంటారా పోలీసులు ఎక్కడన్నా ఉంటే అలవా చేస్తారా అలా ఉండబోతే పోలీసులు మీ తాట తీస్తారని నేను ఎన్నిసార్లు హెచ్చరించలే చంద్రబాబు నాయుడు రేపు వస్తాం మీరు తర్జని చూపిస్తే ఎన్నిసార్లు బెదిరించలే వాళ్ళది వాళ్ళు అది ఆడలేక మధ్యలో కూడా అనేందుకే వాళ్ళు ఈ మైక్ సిస్టమ్ సరిగ్గా పెట్టుకోలేక ఒక చిన్న మీటింగ్ ఆర్గనైజ్ చేసుకోలేక అది తీసుకొచ్చేసి ఎవరి మీద నిందనపడం అనేది ఎంత ఇదో అది తప్పించుకోవడానికి ఈరోజు ఒక ఎందుకంటే ఆయన తిట్టింటాడు పిఎం ఇది పరువు పోయే పని అని బహుశా తిట్టాడేమో దానికోసం ఇవన్నీ కవర్ చేసుకోవడానికి ఇచ్చుకుంటున్నట్టున్నారు మంచిదే కదా ఆమె ఆమె ఒక రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎత్తిపోయిన రాజకీయ పార్టీ దివాలా చేసిన రాజకీయ పార్టీ కాంగ్రెస్కు దానికి వచ్చిన ఓట్ల శాతం లాస్ట్ మీకు నీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాం నోటా కంటే తక్కువ ఆ పార్టీ తరఫున ఆమె నిలబడితే నిలబడతారు ఆమె ఎప్పుడైతే రాజకీయ ప్రస్థానంలో ఓ పార్టీ ఇంకొకటి ఒక పార్టీకి సంబంధించిన దాంట్లో యాక్టివ్ అయ్యారు ఆమె ఆ పార్టీ నాయకురాలుగానే ఉంటారు తప్ప ఆమె ఆమె వాళ్ళ పార్టీ నిర్ణయం ప్రకారం తన నిర్ణయం ప్రకారం ఎక్కడైనా పోటీ చేయొచ్చు ఏదైనా చేయొచ్చు దేనికైనా ఇటువైపు నుంచి ఇది ఒక రాజకీయ పార్టీ ఈ పార్టీకి స్ట్రక్చర్ ఒకటి ఉంది దీనికి మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఈ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంతో పాటు వాళ్ళ హోప్స్ తీర్చడంతో పాటు ఐదేళ్ళు పరిపాలన కూడా చేసిన పార్టీ దీని విధానాలు దీనికి ఉంటాయి సహజంగా ఎలక్షన్ వచ్చినప్పుడు పోటీల్లో దిగుతుంటారు వస్తుంటారు మేము మేము ఫేస్ చేస్తుంటాం ఆఖరికి ప్రజలు ఏం డిసైడ్ చేస్తారనేది ప్రజాస్వామ్యంలో అల్టిమేట్ అక్కడికి వెళ్తుంది బ్యాలెట్ బాక్స్లో తేల్తుంది నీకైనా ఉంటుంది నువ్వు అడిగినావు కదా మీరైనా పోటీ చేయొచ్చు వద్దని ఎవరన్నారు అక్కడ పోటీ చేయొచ్చు ఇంకోవరైనా పోటీ చేయొచ్చు ఆరోపిస్తున్నటువంటి ఇప్పుడు ఏపీలో ఎన్నికల నేపథ్యంలో ఏపీలో అధికార పార్టీ పైన మాకు సంబంధించినంత వరకు ఇతర లాగా ఏదో ఆరోపణలు చేయాలి కాబట్టి నోటుకు చోటు మాట్లాడము ఇర్రెస్పాన్సిబుల్ గా కామెంట్స్ చేయడము చేయము ఎప్పుడు ఏది జరిగితే దాని గురించి అప్పుడు మాట్లాడతాం ఆ జరిగిన దాంట్లో అలాంటి వేదన కనపడితే అలాంటి అప్పుడు దాని గురించి వ్యాఖ్యలు చేస్తాం ఆర్ నాట్ అనలిస్ట్ ఏదో విశ్లేషకులాగా కూర్చొని కామెంటేటర్లాగా మేమెందుకు చెప్పాలా ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించి ఏదైనా ఈ ప్రయోజనాలకు భంగం కలిగినా ఈ రాష్ట్ర ప్రయోజనాలకు ఏదైనా అవసరమైన సందర్భంలో అలాగే మా పార్టీకి సంబంధించి ఏదైనా నష్టం జరిగినా ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు చెప్పే చెప్తాం దాన్ని ఇదిగో ఈ కారణాలు జరిగింది దీంట్లో కక్ష సాధింపు ఇంకొకటి అంటాం మిగిలిన వాటి గురించో ఇంకెక్కడో జరిగిన వాటి గురించో వాటి గురించి మేమెందుకు మాట్లాడాలి ఇప్పుడు సార్ రేవంత్ రెడ్డి మొన్న కామెంట్ చేశారు మొన్న విశాఖ వచ్చి పోలవరం అట్లైపోయారు రాజధాని అని చెప్పారు సరీమ్గా ముఖ్యమంత్రి అవుద్ది నేను వెనకాల అండగా ఉంటా ఒక అన్నలాగా కామెంట్ చేశారు ఏది వెనకాలి కనవచ్చు దాన్ని కాదన మేము ఎవరు అంతా చేస్తే అంత నెలలో ఉండాల్సింది అది ఎందుకు ఈసారి ఇంకో నెల కలి మాకు కలిసి వచ్చింది ఇంకో నెల రోజులు ఎక్కువ టైం దొరికింది మేలో ఎప్పుడో ఎన్నికలు ఉంటారు టూ మంత్స్ లో తేలిపోతుంది రుచి తినబోతున్నారు ఎందుకని అంతకంటే ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు రెండు ఏళ్ళు మూడు ఏళ్ళు అయితే అనుకో టూ మంత్స్ తెలిసిపోతుంది ఎవరెవరు ఏమవుతారో ఎవరెవరు ఈ పగటి కళలో రాత్రిపూట కళలో పీడ కళలు తెల్లవారుజామున కళలు అలాగే ఏదో క్షుద్ర పూజలు చేయడము ఏగాలు చేసుకోవడము ఇవన్నీ జరుగుతాయి వాటిలో నుంచి వాళ్ళకి వాళ్ళు భ్రమల్లో ఉండే వాళ్ళు ఉండొచ్చు లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే కోపంతో రకరకాల విన్యాసాలు చేసేవాళ్ళు ఉండవచ్చు అన్నిటికీ ఒకటే ఫైనల్ వచ్చి మన మే థర్టీన్త్ పోలింగ్ జూన్ ఇప్పుడు జూన్ ఫోర్త్ రిజల్ట్స్ అన్నారు కదా ఆ రోజు క్లోజ్ అయిపోతుంది మళ్ళీ ఐదు పాటు తీర్పు వస్తుంది ఆ తీర్పు ఎట్లా పోతుంది అనేది ఈరోజే క్లియర్గా కనిపిస్తుంది అని ఎందుకు అనుకుంటున్నామంటే నేను ఇంతకుముందు చెప్పిన రీజన్స్ వల్ల అనుకుంటున్నాను ప్రజల నుంచి వాళ్ళు బలంగా కనపడుతుంది ఎక్కడికక్కడ